తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU ఉద్యోగ కార్మిక సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు. అఖిల భారత సిఐటియు కమిటీ పిలుపు మేరకు మన రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ రేపు 10వ తారీఖు నాడు కోరికల దినోత్సవాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కనీస వేతనాలు అమలు చేయకపోవడం, నాలుగు లేబర్ కోడ్ల అమలు, సంస్కరణలను తీసుకురావడం, ప్రైవేటీకరణ విధానాన్ని తీసుకురావడం, రాష్ట్రంలో ఈ మధ్య కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తూ ఈరోజు గ్రామ పంచాయతీ ఉద్యోగుల కార్మికుల పెండింగ్ వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ పెండింగ్ వేతనాలు, 51 జీవో సవరణ, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు, కారోబార్ బిల్ కలెక్టర్ల స్టేటస్ విషయంలో అనేక డిమాండ్లతోటి అమలు చేయాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు రేపు 10వ తారీఖు నాడు ఉదయం 11 గంటలకు సిఐటియు పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాలలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. చాగంటి వెంకటయ్య, తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.